Hi, welcome to Mister Praveen Network. రాష్ట్రంలో ఇప్పుడు ప్రధానంగా ఒక రచ్చ జరుగుతోంది. రచ్చ అంటే అనడం కంటే కూడాను ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నేతలు తీసుకొచ్చిన చర్చ, ప్రధానమైన చర్చ ఏంటంటే ఈవీఎంల మూలంగానే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిందా? ఈవీఎంల మూలంగానే అంటే ఈవీఎంలు హ్యాకింగ్ చేయటం వల్ల, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ హ్యాక్ చేయటం వల్ల కూటమి అధికారంలోకి వచ్చిందని, అలాగే అలాగే వైఎస్ఆర్సీపీ ఘోర పరాభవం కేవలం పదకొండు సీట్లకి పరిమితం అవడం వెనుక ఈవీఎంలు హ్యాక్ చేశారు అనేది ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరోపణగా కనిపిస్తోంది. అయితే ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చా? గతంలో ఎప్పుడైనా చేసిన సందర్భాలు ఉన్నాయా? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయటం కానీ హ్యాక్ చేయటం కానీ సాధ్యపడుతుందా? తాజాగా జగన్మోహన్ రెడ్డి ఒక కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయటం వల్లనే, ఈవీఎంను హ్యాక్ చేయటం వల్లనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అనేది ఇండైరెక్ట్గా ఆయన చెప్పారు. అయితే దానికి కౌంటర్గా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా కౌంటర్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు గెలిచినప్పుడు నూట యాభై ఒక్క సీట్లు సాధించినప్పుడు కూడాను అప్పుడు కూడా మీరు ఈవీఎంలు ట్యాంపర్ చేశారా, హ్యాక్ చేశారని ఆయన ప్రశ్నించారు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే తాజాగా పెద్ద చర్చ జాతీయ ఛానళ్లే కాదు అంతర్జాతీయ మీడియా కూడా దృష్టి ఆకర్షించింది. ఎందుకంటే evm tampering కానీ ఈవీఎం హ్యాకింగ్ కానీ టెస్లా అధినేత ఎలన్ మస్క్ కూడాను ఈవీఎంని ట్యాంపర్ చేయొచ్చు, హ్యాక్ చేయొచ్చు అని చెప్పేసి ఆయన అన్నారు. వెంటనే బీజేపీ జాతీయ నేతలు కౌంటర్ కూడా ఇచ్చేశారు. కౌంటర్ ఎలా అంటే ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు అంటున్నారు కదా, అలాగే టెస్లాని కూడా హ్యాక్ చేయొచ్చు అని, ఆ ఈవీఎంలు ఎలా హ్యాక్ చేయొచ్చో మీరే వచ్చి స్వయంగా వచ్చి చూపించండి అని ఎలన్ మస్క్ సవాల్ విసిరారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. సో ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఒకసారి మనం ఘోర పరాజయం చవి చూసినప్పుడు ఈవీఎంల మీద దృష్టి వెళ్తుంది. ఈవీఎంని హ్యా ట్యాంపర్ చేశారా లేకపోతే హ్యాక్ చేశారనే చర్చ అయితే లేవనెత్తుంటారు. ఇది ప్రతిసారి రివాజ్ కూడా. నిజంగా ఈవీఎం హ్యాక్ చేస్తే, ట్యాంపర్ చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ రాదు, కర్ణాటకలో కాంగ్రెస్ రాదు, ఇక బీజేపీయే ఒక ఇరవై ముప్పై ఏళ్ల పాటు కంటిన్యూస్గా బీజేపీ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ అలా జరగటం లేదు. తెలంగాణలో కాంగ్రెస్ వస్తుందనేది మనం విశ్లేషించాం, మన రిపోర్ట్ ఇచ్చాం. అలాగే కర్ణాటకలో కూడా కాంగ్రెస్ వస్తుందన్నాం, ఏపీలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి వస్తుందన్నాం, అలాగే అధికారంలోకి వచ్చింది. కేవలం ఈవీఎంలు హ్యాక్ చేస్తే సరిపోతుంది అనుకుంటే ఇన్ని తతంగం అవసరం లేదు. ఈ సెఫాలజిస్టులు కానీ, ఈ రీసెర్చ్ కానీ, అనాలిసిస్ ఇవన్నీ అవసరం లేదు. తర్వాత అభ్యర్థులను ఎవరినో ఒకరిని నిలబెట్టినప్పుడు ఖచ్చితంగా వాళ్లే గెలిచి తీరుతారు. కాబట్టి ఈవీఎం హ్యాక్ జరిగిందంటే, హ్యాకింగ్ సాధ్యమైనట్లయితే వాళ్లే గెలుస్తారు. కాబట్టి ఇంత తతంగం, ఇన్ని ప్రచారాలు, ఇంత ఆర్భాటం, ఇవంతా, ఇంత ఖర్చు, వేల కోట్ల ఖర్చు, ఇదంతా కూడా అవసరం లేదు వాస్తవానికి ఈవీఎం హ్యాకింగ్ జరిగినట్లయితే. సో ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్దాం. What is E V M? E V M అనేది ఒక ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్. ఇది గట్టి భద్రత, హైలీ సెక్యూర్డ్ అనేది ఇండియాలో ఈవీఎం అనేది ఈ ఓటింగ్ మెషిన్ హైలీ సెక్యూర్డ్ అనేది చెప్పొచ్చు. ఇది ఒక సాధారణ ఒక క్యాలిక్యులేటర్ లాంటిదే, సింపుల్ క్యాలిక్యులేటర్ లాంటిదే. దానికి మ్యానిపులేట్ చేయడానికి ఏం పెద్దగా ఉండదు అనేది చాలామంది నిపుణుల వాదనగా కనిపిస్తోంది. హ్యాకింగ్ కానీ ట్యాంపరింగ్ కానీ సాధ్యం కాదు. అలా సాధ్యపడిన సందర్భాలు కూడా లేవు. ఇప్పటికే చాలాసార్లు నిరూపించమని చాలామంది సవాల్ విసిరినప్పుడు కూడాను ఎక్కడ కూడా నిరూపితం కాలేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. తర్వాత ఈవీఎంలో వాడే chip one time programmable chip, అది మార్చడానికి లేదు. ఒకసారి ప్రోగ్రామ్ రాసిన తర్వాత అది వన్ టైం ప్రోగ్రామబుల్ చిప్. తర్వాత అందరూ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఈవీఎంలు, ఇండియన్ ఈవీఎంస్ అనేవి ఇంటర్నెట్కి కనెక్ట్ అయ్యి ఉండవు. అలాగే ఇక్కడ ఎలాంటి కనెక్టివిటీ కూడా ఉండదు. అలాగే బయట నుంచి నెట్వర్క్ కనెక్టివిటీ కూడా ఉండదు. సో ఇంటర్నెట్ కనెక్టివిటీ లేని చోట, ఐపీ లేని చోట, ఐపీ అడ్రస్ లేని చోట, అలాగే దానికి ఎలాంటి కనెక్షన్ లేని చోట మనం మ్యానిపులేట్ చేయడానికి ఆస్కారమే లేదు అనేది ప్రధానమైన వాదన. దానికి తోడు దాంట్లో ఎలాంటి సాఫ్ట్వేర్ కూడా ఉండదు. వన్ టైం ప్రోగ్రామబుల్ చిప్ తప్పితే ఎలాంటి సాఫ్ట్వేర్ కూడా ఉండదు. సో మీకు అంత డౌట్ వస్తే వీవీప్యాట్ స్లిప్లు కూడా ఉంటాయి. వీవీప్యాట్ స్లిప్లు కూడాను మనం లెక్కించుకోవచ్చు. ఐదు ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఐదు ర్యాండమ్గా తీసుకొని ఐదు పోలింగ్ బూతుల్లో మనం వీవీప్యాట్ స్లిప్లు కూడా లెక్కించుకొని తర్వాత వీటితో కంపేర్ చేసుకుని చూసుకుంటే ఏదైతే ఈవీఎంలో మన కౌంట్ వస్తుంది కదా, దీంతో కంపేర్ చేసుకుని చూసుకుంటే చాలు అనేది కూడా ఈసీ చాలాసార్లు చెప్పింది కూడా. ఎప్పుడైతే మనం ఘోర పరాజయం చవి చూసామో, కేవలం మనం పదకొండు సీట్లకి పరిమితమయ్యామో, ఈ ఈవీఎంల చర్చ అనేది మరోసారి తెర మీదకి వచ్చింది. జనరల్గా ఓడిపోయిన పార్టీలు ఇలాంటి ఆరోపణలు చేస్తుంటాయనేది ఇప్పుడు రివాజుగా మారింది. తర్వాత ఇదే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గతంలో అన్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో భారీ నూట యాభై ఒక సీట్లు సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేసిన సమయంలో ఇదే జగన్మోహన్ రెడ్డి ఏమన్నారంటే, మీరు ఒక అభ్యర్థి వెళ్ళి ఓటు వేసిన తర్వాత తన ఓటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెళ్ళి వేసిన ఓటు ఫ్యాన్కి పడకపోతే, ఆ వీవీప్యాట్ స్లిప్లో వచ్చినప్పుడు ఆ ఫ్యాన్కి పడకపోతే డెఫినెట్గా అబ్జెక్ట్ చేస్తాడు కదా, అలా ఎందుకు అవుతుంది అనేది ఆయనే చెప్పారు. సో ఇది రిపీట్ అయింది. ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ నేతలు తిరిగి గుర్తు చేస్తున్నారు. నెక్స్ట్ టెక్నికల్గా చూసుకుంటే ఈవీఎం అంటే మూడు ప్రధానంగా మూడు యూనిట్లు ఉంటాయి. ఒకటి ఏంటంటే బ్యాలెట్ యూనిట్, రెండు రెండు కంట్రోల్ యూనిట్, మూడోది వీవీప్యాట్ స్లిప్. వీవీప్యాట్ స్లిప్ అంటే ఏంటంటే water verified paper audit trail. So V V PAT slip కూడాను చాలా క్వాలిటీతో కూడుకొని ఉంటుంది. ఏదైతే కరెన్సీ నోట్తో మనం కరెన్సీ నోట్లు తయారు చేస్తారో అలాంటి స్లిప్లు కూడాను ఆ పేపర్ వాడతారు. అయితే ఈవీఎంల మీద గోల అనేది ఇది కొత్త ఏం కాదు. గతంలో కూడాను ఏకంగా సుప్రీంకోర్టులో పిల్ వేశారు. పిల్ వేసినప్పుడు నేరుగా ఎలక్షన్ కమిషన్ సవాల్ విసిరింది. దానికి తోడు నాలుగు వందల యాభై పేజీల ఎఫిడవిట్ అనేది రూపొందించింది. ఆ ఎఫిడవిట్లో స్పష్టంగా పేర్కొంది, E V Ms are totally stand alone machines having one time programmable chips అనేది క్లియర్గా మెన్షన్ చేసింది. తర్వాత అక్కడ కూడా మళ్ళీ మరోసారి స్పష్టం చేసింది ఏంటంటే వీవీప్యాట్ స్లిప్లు కూడా చెక్ చేసుకోవచ్చు, అవసరమైతే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు పోలింగ్ స్టేషన్లో ర్యాండమ్గా చెక్ చేసుకోవచ్చు, కంపేర్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్పింది. వీవీప్యాట్ స్లిప్స్ మొదలుపెట్టినప్పటి నుంచి దాదాపు అప్పటికున్న గణాంకాల ప్రకారం నూట పద్దెనిమిది కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆ ఓటు ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటే దాదాపు కేవలం ఇరవై ఐదు మంది మాత్రమే ఫిర్యాదు చేశారు. ఆ వీవీప్యాట్ స్లిప్పుల విషయంలో అనుమానం ఉందనేది ఇరవై ఐదు మంది మాత్రమే, కేవలం ఇరవై ఐదు మంది మాత్రమే కంప్లైంట్ చేశారు. సో అది నెగ్లిజిబుల్. ఎలా చూసుకున్నా కూడాను రెండు వేల పంతొమ్మిదిలో ఈ మాడిఫైడ్ మెషిన్స్ వచ్చాయి, ఎం త్రీ మెషిన్స్ అంటారు. తర్వాత రీసెంట్గా ఎం ఫోర్ మెషిన్స్ కూడా వచ్చాయి ఈ అప్డేటెడ్ టెక్నాలజీతో. తర్వాత మొత్తం ఈ తంతు ఏదైతే ఈవీఎం మెషిన్లు తీసుకొచ్చిన దగ్గర నుంచి, ఆ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ దగ్గర తీసుకొచ్చిన దగ్గర నుంచి, తర్వాత పోలింగ్ స్టేషన్ తీసుకెళ్ళినప్పుడు ప్రతిదీ కూడాను పొలిటికల్ పార్టీస్, ఈ రాజకీయ పార్టీల కనుసన్నల్లోనే జరుగుతుంది. వాళ్ళ సంతకాలు ఉంటాయి, సీసీటీవీలు ఉంటాయి, highly secured police protection force ఉంటుంది. తర్వాత మొత్తం ఇది ఏదైతే పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇది క్లోజ్ బటన్ నొక్కుతారు, చివరిసారిగా ఎవరు ఓటు వేశారనేది కూడా అక్కడ రికార్డ్ అవుతుంది. తర్వాత మళ్ళీ అగైన్ అది సీల్ వేసి, వీళ్ళందరూ సంతకాలు పెట్టిన తర్వాత అది సీల్ వేసి మళ్ళీ అగైన్ హెడ్ క్వార్టర్స్ తరలిస్తారు. సో ఎక్కడ చూసుకున్నా కూడాను ట్యాంపరింగ్కి అవకాశమే ఉండదు. ఒకవేళ ఆ బాక్స్ తీసేసి వేరే బాక్స్ పెట్టినప్పుడు అది ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ ఎన్ని ఓట్లు అయితే వేశారు అనేది ఈ పోలింగ్ బాక్స్లో ఎన్ని, ఈ ఈవీఎంలో ఎన్ని ఓట్లు నమోదయ్యాయి అనేది స్పష్టంగా రికార్డు ఉంటుంది. కొత్తగా అదనంగా యాడ్ అయినప్పుడు ఎప్పుడైతే మనం కౌంటింగ్ వెళ్తామో కౌంటింగ్ రోజైతే అవి బయటపడిపోతాయి కాబట్టి, అదనంగా యాడ్ అయిన ఓట్లు బయటపడతాయి కాబట్టి ఈవీఎం హ్యాకింగ్ కానీ ట్యాంపరింగ్ కానీ ఛాన్సే లేదు అనేది పలు సందర్భాల్లో పలు మంది పలువురు నిపుణులు స్పష్టం చేశారు. అలాగే ఈసీ కూడాను నేరుగా సవాల్ విసిరింది. ఇంతవరకు ఎవరూ నిరూపించలేదు, కానీ ఓడిపోయిన పార్టీలు ఈ వ్యాఖ్యలు చేయడం సహజంగా రివాజుగా మారిందనేది చెప్పొచ్చు. నిజంగా ఈవీఎం హ్యాక్ చేయగలిగితే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ రాదు, ఇంకొక రాష్ట్రంలో కూడాను ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్సే లేదు. అలాగే తెలంగాణలో ఎందుకు మాత్రం బీజేపీ మాత్రం ఎందుకు వదులుకుంటుంది, అక్కడ కూడా కాంగ్రెస్ వచ్చే ఛాన్స్ ఉండదు. అలాగే కర్ణాటకలో కూడాను బీజేపీ వదులుకునే ప్రసక్తి ఉండదు, అక్కడ కూడా ఛాన్స్ లేదు. సో ఈవీఎంలు ట్యాంపర్ చేయగలిగితే, ఈవీఎంలు హ్యాక్ చేయగలిగితే ఈవెన్ తమిళనాడులోను ఆంధ్రప్రదేశ్లోను అన్నింటిలోనూ కూడాను బీజేపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ మెకానిజం కనుక కాంగ్రెస్కి తెలిస్తే మొత్తం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ సైంటిఫిక్గా ప్రూవ్ అయిన సందర్భాలు లేవు. కాకపోతే ఈ డిజిటల్ మీడియాలో, డిజిటల్ ప్లాట్ఫామ్స్లో చూస్తుంటారు, సహజంగా వీడియోలు చూస్తుంటారు ఈవీఎం హ్యాక్ ఎలా చేయొచ్చు అనేది. అది యుఎస్ ఈవీఎంస్ అవి ఏంటంటే నెట్వర్క్తో అనుసంధానం అయి ఉంటాయి. అలాగే వాటికి తోడు ప్రత్యేకంగా ఐపీ అడ్రస్లు కూడా వాటికి ఉంటాయి. సో అది ఈజీగా సైబర్ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కానీ Indian E V Ms are more secured. So ఎలాంటి గందరగోళానికి తావులేదు. ఎవరైతే ఓడిపోతారో, ఎవరైతే ఘోర పరాజయం చవిచూస్తారో ఇలాంటి ప్రస్తావన తీసుకొస్తారనేది మరోసారి స్పష్టమైందనేది గట్టిగా చెప్పొచ్చు. Thank you.